Hi, welcome back to our channel. ఇవాళ మనము హెల్తీగా, టేస్టీగా, ఈజీగా స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అన్నీ ఇంట్లో దొరికే పదార్థాలతోనే మనము తయారు చేసుకోబోతున్నాం. ఏ చిన్న ఖర్చు కూడా ఉండదు. ఇది చాలా మన పిల్లలకి ఉపయోగపడుతుంది. ఈ మూడు వస్తువులతోటి మనము ఇప్పుడు బిస్కెట్లు తయారు చేసుకోబోతున్నాం. అచ్చం పాలలో డిప్ చేసినట్టుగానే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అర కేజీ పిండిని తీసుకున్నాను. దాంట్లోకి కాగబెట్టిన నెయ్యి ఒక టేబుల్ స్పూను వేసాను. దీన్ని మనం కాసేపు మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ చక్కెర వేసుకున్నాను. చక్కెర మీరు కొద్దిగా చూసి వేసుకోవాలి, ఎందుకంటే తీపి ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ పిండిలో తీపి ఉంటుంది కాబట్టి. తర్వాత గోధుమ పిండి ఒక పెద్ద కప్పు నిండా వేసుకోవాలి. మీ పిండికి సరిపడా మీరు ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. కానీ గోధుమ పిండి తప్పనిసరిగా వేసుకోవాలి, ఎందుకంటే మనకి అది బిస్కెట్ అనేది కొద్దిగా సాగాలి కాబట్టి. మనం స్వీట్ తయారు చేసుకునేటప్పుడు సాల్ట్ అయితే తప్పనిసరి. నేనైతే లైట్గా కొద్దిగా సాల్ట్ వేసాను. కొద్దిగానే వేయాలి, ఎక్కువ వేయకూడదు. మళ్ళీ దాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ నిండా పాలు తీసుకున్నాం కదా, ఆ పాలని వేసి కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయట్లేదు, మీరు కూడా వేయద్దు, ఎందుకంటే ఈ పాలతోటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇలాగే చేయండి. ఓకే, ఇది మొత్తం అయితే మిక్స్ చేసేసాను. కాసేపు నానబెట్టుకొని ఇప్పుడు కొబ్బరి ఇలాచీ పౌడర్ని మనము ఇందులో వేసేసుకోవాలి. కొంతమంది చిన్నపిల్లలకి ఇలా పాల వాసన ఇవన్నీ నచ్చవు కాబట్టి ఇలాచీ పౌడర్ అయితే మనం తప్పనిసరిగా వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేయాలి. ఇదంతా ముద్దలాగా ఆ పాలతోటే ఇదంతా ముద్ద అయిపోయింది కాబట్టి ఇంకా దీన్ని బాగా కలిపి ముద్దలా తయారు చేసుకొని మనం కాసేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలాగా సాఫ్ట్గా తయారవుతుంది. దీన్ని అయితే కాసేపు అలా పెట్టుకొని ఆయిల్ అంతా వేడెక్కించుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనము వీటిని పిండిని తీసుకొని తయారు చేసుకోవాలన్నమాట. ఒక మంచి ఆకు లాంటిది కానీ ఇంకేమన్నా మనము గారైతే ఒత్తుకుంటాం కదా, అలాంటి దాంతో మనము దాన్ని వాటర్ అద్దుకొని దాన్ని ముద్దలాగా కలుపుకొని ముద్దలాగా చేసుకొని ఇంకా తర్వాత పేపర్ మీద బాగా ఒత్తుకొని మనము గారెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గారె అనేది మనకు తెలుసు కాబట్టి అందరికీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత నేనైతే పొయ్యి మీద తయారు చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా బిస్కెట్లు రెడీ చేసుకుంటున్నాం. చాలా బాగుంటుంది. మీ పిల్లలకైతే తప్పనిసరిగా చేసి పెట్టండి. మనం పదే పదే బయట అన్నీ తీసి అందరూ కుదరదు కదా, అందుకని ఇలా ఇంట్లో ఫుడ్కే పిల్లల్ని మనము అలవాటు చేసేయాలి. ఇలా బయట బయట ఫుడ్కి ఎక్కువగా అలవాటు చేయకూడదు, హెల్త్కి అంత మంచిది కాదు. ఇంకా పిల్లల కోసమే కాబట్టి ఈ ఫుడ్, ఈ పిండి ఇవన్నీ ఇచ్చేది మనం తప్పకుండా పిల్లల కోసమే ఇదంతా తయారు చేయాలి. ఇప్పుడు బిస్కెట్లు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా మంచి వాసనతోటి రెడీగా ఉన్నాయి. ఇవి మీరు తప్పకుండా ట్రై చేయాలి. దీనికి ఎక్కువ టైం అయితే పట్టలేదు, చూసారు కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకైతే పెట్టండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే తయారైనాయి, చాలా అయితే బాగున్నాయి. మా పిల్లలైతే ఇవి ఇప్పుడే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. తినేటప్పుడు వాసన కూడా చాలా బాగుంటుంది. హెల్తీగా టేస్టీగా బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మనం తినాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, లోపలంతా కుక్ అయిపోయింది కదా, ఎంత బాగా అవి తినేటప్పుడు క్రిస్పీగా కూడా చాలా బాగుంటాయి. Thank you for watching. Try this.